Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం గూని పెళ్లి కొడుకు అనే కథ చెప్పుకుందాం. పూర్వం హంసల దీవిని ఒక రాజు ఏలుతూ ఉండేవాడు. ఆ రాజుకు ఇందుమతి అని ఒక్కతే కుమార్తె ఉండేది. ఆ పిల్ల పొద్దస్తమానం దాది వెంట తోటలో తిరుగుతూ అక్కడ తాను చూసే ప్రతి పక్షిని గురించి, జంతువును గురించి ఆమెను అడిగి తెలుసుకుంటూ ఉండేది. ఇందుమతి ఒకనాడు ఒక తొండను చూసింది. ప్రళయానికి ముందు ఈ తొండలు కొండలంతగా పెరిగేవని, వాటిని మొయ్యలేనని భూదేవి మొరపెట్టుకుంటే బ్రహ్మదేవుడు వాటిని పెరగకుండా చేశాడని దాది ఆమెకు కథ చెప్పింది. ఇందుమతి ఆ తొండను పట్టుకుని తీసుకుపోయి తండ్రి ఒడిలో వేసింది. పరధ్యానంలో ఉన్న రాజు దడుచుకున్నాడు. తరువాత ఆయనకు కూతురు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అమాయకురాలైన ఇందుమతి కిలకిలా నవ్వి, ఇంత చిన్న తొండను చూసే నువ్వు దడుచుకున్నావే, ఇది పెరిగి చాలా పెద్దదైతే అప్పుడేం చేస్తావు అని తండ్రిని వేళాకోళం పట్టించింది. ఆ తొండ నీ అంత పెరిగేదాకా నీకు పెళ్లి చేయను, ఏం చేస్తానో తెలిసిందా అని రాజు హుంకరించాడు. అదేం మాట మహారాజా, చిన్నపిల్ల ఏదో తెలియక చేసింది, క్షమించండి అన్నారు మంత్రులు. రాజు మరింత బిర్రబిగిశాడు. నా నోట్లో నుంచి వచ్చిన మాట జరిగి తీరాల్సిందే అన్నాడు. రాజు ఇలా అన్నట్టు విని దాది ఇందుమతిని కౌగిలించుకుంది. నా చిట్టి తల్లికి ఇంక పెళ్లి కాదు గామాలు అని ఏడ్చింది. ఏడవకు పిన్ని, తొండ పెద్దదవుతుందిగా అన్నది ఇందుమతి. పెద్దది కాదు తల్లి, బ్రహ్మశాపం ఉందిగా అన్నది దాది. అది మొదలుకొని ఇందుమతి ప్రతిరోజు, ఓ బ్రహ్మదేవుడా, దయచేసి నా ప్రార్థన ఆలకించు, తొండ మీద నీ శాపం తీసి పారేయ్, అది నా అంత పెరిగేట్టుగా చెయ్యి అని రహస్యంగా ప్రార్థించేది. బ్రహ్మదేవుడు శాపమే తీసేశాడో లేకపోతే ఆ తొండ మామూలు తొండల వంటిది కాదో తెలియదు, కానీ అది రోజు రోజుకు ఒక్కొక్క అంగుళం చొప్పున పెరుగుతూ ఇందుమతికి యుక్త వయసు వచ్చేసరికి పెద్ద మొసలి ప్రమాణానికి పెరిగింది. ఇది చూసి రాజుగారు లోలోపల చాలా సంతోషించాడు. ఆయన కోపావేశంలో నోరు జారి కూతుర్ని అంత మాట అనేశాడే కానీ ఆ మాట నిలబెట్టుకోవాల్సి వస్తుందేమో అని ఆయన చాలా భయపడ్డాడు. ఒకనాడు మంత్రి వచ్చి రాజుతో, మహారాజా, అమ్మాయి గారి పెళ్లి విషయం ఏం ఆలోచించారు అని అడిగాడు. అమ్మాయి పెంచిన తొండను చంపించి దాని గుండెకాయ పైకి తీయించండి. అమ్మాయి పెళ్లి అని అన్ని దేశాలకు ఆహ్వానాలు పంపండి. వచ్చిన వారిలో ఆ గుండెకాయ ఏ జంతువుదో సరిగ్గా చెప్పిన వారికి అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం. ఎంతో తెలివిగల వాడైతే తప్ప దీన్ని కనుక్కోలేడు అన్నాడు రాజు. ఆ ప్రకారమే మంత్రి తొండను చంపించాడు. దాని గుండెకాయను భద్రంగా బయటికి తీయించి ఒక గాజు జాడీలో పెట్టించాడు.
తరువాత ఇందుమతి పెళ్లికి మంచి రోజు నిర్ణయించి దూరదేశాల వాళ్ళు కూడా రావడానికి తగినంత వ్యవధి ఉండేలాగా ఆహ్వానాలని పంపించాడు. రాజకుమార్తె వివాహానికి రాజు చేసిన ఆలోచన గురించి వినగానే దాదికి చాలా చిరాకేసింది. ఈ రాజుగారికి ఆగ్రహం వేసినా చిక్కే, అనుగ్రహం వేసినా చిక్కే. ఈ గుండెకాయ తొండది అని భూప్రపంచంలో ఎవడైనా కనుక్కోగలడా? పిల్లదానికి పెళ్లి కాకుండా ఉండడానికే ఆయన ఈ పని చేసినట్టుగా ఉంది అనుకున్నది ఆ దాది. పెళ్లి దగ్గర పడింది. దేశదేశాల నుంచి అతిథులు వచ్చి దిగుతున్నారు. వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విడిదికి వెళ్ళి దాది ఒక్కొక్కరినే చూసింది. ఒక్కరు కూడా ఆవిడకి నచ్చలేదు. అందరూ అందరే. ఒక్కరు మా ఇందు కాలిగోరుకు సమం కారు అనుకున్నది దాది. ఇంతలో చిలకలదీవి రాకుమారుడు వేంచేశాడు. మిగిలిన వారి మధ్య అతను చుక్కల్లో చంద్రుడిలా ఉన్నాడు. మంచి అందగాడు, ఇందుమతికి ఈడైనవాడు, బుద్ధిమంతుడు. ఎలాగైనా రాజకుమార్తెను అతను చేసుకునేలా చూడాలని దాది నిశ్చయించుకుంది. ఆమె అంతఃపురానికి తిరిగి వెళ్ళి అక్కడ పనిచేసే నలుగురు గూనివాళ్లలో నమ్మకమైన వాణ్ణి ఒకణ్ణి పిలిచింది. ఒరే, రేపే రాజకుమార్తె స్వయంవరం. విడిదిలో ఉండే వాళ్ళందరినీ పిలిచి గాజుజాడీలో ఉండే గుండెకాయ చూపించి అది ఏ జంతువుదో కనుక్కోమని చెప్తారు. కనుక్కున్న వాళ్ళకి అమ్మాయి గారినిచ్చి పెళ్లి చేస్తారు. అందుచేత నువ్వు అతిథులందరూ ఉన్న విడిదికి వెళ్ళు. ఎలాగైనా చిలకలదీవి రాజకుమారుణ్ణి కలుసుకో. ఆయనతో రహస్యంగా జాడీలో ఉన్న గుండె తొండదని చెప్పు. ఈ ఒక్క పని చేసుకువచ్చావంటే నీకు మంచి ఇనామిస్తాను. ఈ రహస్యం మరొకరికి తెలియనిచ్చావో నీ తల తీయించేస్తాను అన్నది. గూనివాడు సరేనని తల ఊపాడు. కాని ఆ రాత్రి వాడు విడిదికి వెళ్ళలేదు. చిలకలదీవి రాజకుమారుణ్ణి కలుసుకోనూ లేదు. అంతమంది రాజకుమారుల్లో అతనికి కావాల్సిన వాణ్ణి పట్టుకొని ఎవ్వరికీ తెలియకుండా ఈ రహస్యం చెప్పడం అనేది చాలా కష్టమైన పని. అదీ కాక గూనివాడికి దుర్బుద్ధి కూడా పుట్టింది. రాజకుమార్తెను పెళ్లాడడానికి అవసరమైన రహస్యం తనకు తెలిసినప్పుడు దాన్ని మరొకరికి చెప్పడం దేనికి? ఆమెను తానే పెళ్లాడవచ్చుగా. అందుచేత వాడు ఆ రాత్రి విడిదికి వెళ్ళడానికి బదులు ఇంటికి వెళ్ళి పడుకొని హాయిగా నిద్రపోయాడు. మర్నాడు అతిథులందరూ రాజభవనానికి వచ్చారు. రాజుగారు వారందరికీ జాడీని చూపించాడు. ఇందులో ఉన్న గుండె ఏ జంతువుదో కనుక్కున్న వారికి నా కూతురినిచ్చి పెళ్లి చేయడమే కాకుండా అర్ధరాజ్యం కూడా ఇస్తాను అని చెప్పాడు. ఎవరికి తోచిన జంతువు పేరు వారు చెప్పారు. కుక్క కంటే చిన్న జంతువు పేరు ఎవ్వరూ చెప్పలేదు. కొందరు దాన్ని ఏనుగు గుండెకాయ అని కూడా చెప్పారు.
అందరి షరతు అయిపోయాక గూనివాడు ముందుకు వచ్చాడు. మహారాజా, ఈ గుండెకాయ ఏ జంతువుదో నేను చెప్తే నాకు అమ్మాయి గారినిచ్చి పెళ్లి చేస్తారా, అర్ధరాజ్యం ఇస్తారా అని అడిగాడు. అన్నమాట తప్పేదే లేదు, తెలిస్తే చెప్పుకో అన్నాడు రాజు. అది తొండగుండెకాయ అన్నాడు గూనివాడు. అందరూ గొల్లుమని నవ్వారు. రాజుగారు గంభీరంగా, నవ్వకండి, వాడు చెప్పింది నిజం. ఈ గుండెకాయ ఒక తొండది. అన్నమాట ప్రకారం ఈ గూనివాడికి మా పిల్లనిచ్చి పెళ్లి చేస్తాం. అతిథులంతా ఉత్సవంలో పాల్గొని మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన అన్నాడు. అప్పటికప్పుడే గూనివాణ్ణి అలంకరించి పెళ్లి కొడుకుని చేశారు. ఆ తరువాత విందు జరిగింది. అందులో అనేక వినోదాలు ఏర్పాటు చేశారు. అందులో గూనివాడి మిత్రులైన మరొక ముగ్గురు గూనివాళ్లు ఒక జట్టుగా వచ్చి హాస్యం చేసి అతిథులను కడుపుబ్బా నవ్వించారు. తరువాత వాళ్ళు పెళ్లి కొడుకు వద్దకు వచ్చారు. ఒరే, నువ్విప్పుడు రాజు అవుతున్నావు, రాజకుమార్తెను పెళ్లాడుతున్నావు, మంచి బహుమానాలిచ్చి మమ్మల్ని సంతోషపెట్టరా అని అడిగాడు. గూనివాడికి కోపం వచ్చింది. వాడు కూర్చున్న చోట నుంచి లేచి వచ్చి ముగ్గురిని నడ్డి విరిగేట్టు తన్ని, గూని వెదవల్లారా పొండి అవతలికి అన్నాడు. ఇదంతా చూస్తున్న రాజకుమార్తెకు ఆ గూనివాళ్ల మీద జాలి వేసింది. ఒక నౌకరుతో రహస్యంగా, వాళ్ళ ముగ్గురిని నా గదికి తీసుకుపో, నేను ఇప్పుడే వచ్చి వాళ్ళకి బహుమతులు ఇస్తాను అని చెప్పింది. భోజనాలు ముగియగానే ఇందుమతి గబగబా మేడ మీదకు వెళ్ళింది. తన గదిలో ప్రవేశించింది. ఆమె కోసం గూనివాళ్లు వేచి ఉన్నారు. ఇందుమతి గది తలుపు గడియపెట్టి గూనివాళ్లకు ఇవ్వడానికి గాను తన పెట్టెలన్నీ తెరిచి నగలు బట్టలు పైకి తీయసాగింది. ఇంతలో బయట అడుగుల చప్పుడు వినపడింది. తలుపు మీద ఎవరో తట్టారు. ఎవరు వారు అని అన్నది ఇందుమతి. రాజుగారు పెళ్లి కొడుకు పలికారు. ఏం చేయడానికి పాలుపోక ఇందుమతి గూనివాళ్లను తన పెట్టెలలో పడుకోమని మూతలు వేసి తాళాలు బిగించింది. తర్వాత వెళ్ళి తలుపు తెరిచింది. ఇందుమతి తండ్రి, కాబోయే భర్త లోపలికి వచ్చారు. వాళ్ళు ఎంతకీ వెళ్ళలేదు. ఇందుమతికి తండ్రి చాలా పెద్ద ఉపన్యాసం చెప్పాడు. ఆడి తప్పడం తమ వంశంలో ఎన్నడూ లేదన్నాడు. తండ్రి మాటను పాటించడం కూతురి విధి అన్నాడు. ఆడదానికి భర్తకు మించిన దైవం లేదన్నాడు. మహారాజుల్లో కూడా గూనివాళ్లున్నారని అన్నాడు. సూర్యాస్తమయం కాబోయే వేళ వరకు ఇందుమతికి నీతులు బోధించి మహారాజు తన కాబోయే అల్లుడితో పెళ్లి ప్రయత్నాలు చూడబోయాడు. లగ్నం సరిగ్గా అర్ధరాత్రికి.
వాళ్ళు వెళ్ళిపోగానే ఇందుమతి మళ్లీ తలుపు మూసి పెట్టెలు తెరిచింది. కాని అప్పటికే గూనివాళ్లు ఊపిరి సలపక చనిపోయారు. ఇందుమతి తన దాదిని పిలిపించింది. జరిగిందంతా చెప్పింది. దాది వెంటనే ఊళ్ళోకి వెళ్ళి ఒక ఆజానుబాహువైన వాణ్ణి పట్టుకుంది. ఒరే, ఒక రహస్యమైన పని నీ వల్ల కావాలి. రాజుగారి ఇంట్లో ఒక మూట ఉంది. దాన్ని పట్టుకుపోయి సముద్రంలో పారేసి రావాలి. ముందు పది రూపాయలు ఇస్తాను. పని పూర్తి చేసుకు వచ్చాక మరో ఇరవై రూపాయలు ఇస్తాను అన్నది. కట్టె కొట్టి బేడా పావలా సంపాదించుకునే ఆ పేదవాడికి ఇది చాలా మంచి బేరంగా కనపడింది. దాది వాణ్ణి వెంటబెట్టుకుని ఇందుమతి గదికి తెచ్చింది. అక్కడ ఒక గోతాం ఉంది. కట్టెలు కొట్టేవాడు దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయాడు. దాన్ని వాడు సముద్రంలో పారేసి మిగిలిన ఇరవై రూపాయలు పుచ్చుకోవడానికి వచ్చాడు. కానీ వాడు వచ్చేసరికి గోతం ఎక్కడి చోటే ఉంది. ఈ గోతం చాలా జిత్తులు మారిది. నిన్ను ఏమార్చి తిరిగి వచ్చింది. ఈసారైనా మోసపోకుండా దీన్ని సముద్రంలో పారేసిరా అన్నది దాది. ఈసారి కట్టెలు కొట్టేవాడు సముద్రం లోతుకు వెళ్ళి మరీ గోతాన్ని పాతేసి వచ్చాడు. కానీ వాడు వచ్చేసరికి మళ్ళీ గోతం యథాస్థానంలో ఉంది. ఆ గోతాన్ని సముద్రం దగ్గరికి తీసుకుపోయి గోతం తెరిచి చూశాడు. లోపల ఒక గూనివాడి శవం కనిపించింది. చచ్చిపోయినట్టు నటిస్తావా? నీ జిత్తులు నా దగ్గర పారవు అంటూ శవాన్ని గోతంలో నుంచి పైకి లాగి తన గొడ్డలితో ముక్కలు ముక్కలుగా నరికి సముద్రంలో పారేసి, ఇప్పుడు రా నీ ప్రజ్ఞ తెలుస్తుంది అంటూ ఖాళీ గోతం భుజాన వేసుకుని తిరిగి వచ్చాడు. వాడు రాజకుమార్తె గడికి గదికి వెళ్లే మెట్లు ఎక్కబోతుండగా వాడికంటే ముందు మెట్లెక్కుతున్న గూని పెళ్లి కొడుకు కనిపించాడు. ఆరి నీ కడుపుడక, ముక్కలు ముక్కలు చేసినా మళ్ళీ బతికొచ్చావా? ఈసారి చూడు నిన్నేం చేస్తాను అంటూ కట్టెలు కొట్టేవాడు మెట్ల మీదుగా పరిగెత్తి పెళ్లి కొడుకును పట్టుకొని గొంతు పిసికేసి గోతంలో కుక్కి తీసుకెళ్ళిపోయాడు. తర్వాత వాడు ఇంటి పక్కనే చితిపేర్చి దాని మీద గూనివాణ్ణి గోతంతో సహా బూడిద చేసి ఆ బూడిదను సముద్రంలో కలిపి జామున్నర పొద్దుపోయి తిరిగి వచ్చి, అమ్మగారు చాలా శ్రమపడ్డాను, మంచి బహుమతి ఇప్పించండి అన్నాడు. ఇంతసేపు ఏం చేశావు అని దాది ఆశ్చర్యంగా అడిగింది. ఆ గూని కుంక మూడుసార్లు పారేస్తే నాలుగోసారి నాకంటే ముందు తిరిగి వచ్చాడు. జరీ బట్టలు కట్టుకుని కులుకుతూ మెట్లెక్కి రావడం చూశాను. వాణ్ణి నాలుగోసారి పట్టుకుపోయి బూడిద చేసి సముద్రంలో పారేసి వచ్చాను అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఈ మాటలు వినగానే దాదికి ఇందుమతికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. దాది వాడికొక వరహాల మూట ఇచ్చింది. రాజకుమార్తె తన మెడలో ఉన్న ముత్యాల హారం ఇచ్చేసింది. వెయ్యి దండాలు పెట్టి వాడు వెళ్ళిపోయాడు. ముహూర్తం దగ్గర పడుతోంది. గూని పెళ్లి కొడుకు జాడే లేదు. దాది వెళ్ళి రాజుతో, మహారాజా, పెళ్లి కొడుకు జాము కిందట మెట్ల మీద పడి నడుం విరిగి చనిపోయాడు. అందరికీ తెలిసిపోతుందని నేను వాణ్ణి రహస్యంగా దహనం చేయించాను.
ఈ మాత్రానికి అమ్మాయి పెళ్లి ఆగవలసిన అవసరం లేదు. చిలకల దీవి రాజకుమారుడికిచ్చి పెళ్లి చేయండి, ఈడు జోడుగా ఉంటుంది అని సలహా ఇచ్చింది. రాజు ఆ ప్రకారమే సమ్మతించాడు. ముహూర్తానికి పెళ్లి, తెల్లవారి అర్ధరాజ్యాభిషేకము రెండూ ఎంతో వైభవంగా జరిగాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.